తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. ఇప్పుడే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 3 ఎకరాల నుంచి 4 ఎకరాల లోపు రైతన్నలకు rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఏ ఏ రైతన్నల ఖాతాలో rythubarosa డబ్బులు అనేది జమ కాని వారికి ఎవరైనా ఉంటే సో వారికి మనకి 24 గంటలలో ప్రతి రైతన్నల ఖాతాలో ఏదైతే సాగులో ఉన్న రైతన్నల ఖాతాల్లో పెన్షన్ మనకి ఏదైతే rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. నిన్నటి వరకు మనకి ఎకరం నుంచి మొదలుకొని 3 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో మాకు డబ్బులు పడ్డాయని అయితే కింద కామెంట్ చేయడం అయితే జరిగింది చాలామంది. మీకు కూడా డబ్బులు అనేది నిన్నటి వరకు ఎన్ని ఎకరాలకు జమ కావడం అయితే జరిగింది, ఎన్ని ఎకరాలకు ఇంకా జమ కావాల్సి ఉంది, ఇంకా డబ్బులు అనేది జమ కాలేదా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మనకి ఇంకా rythubarosa డబ్బులు అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు మీ ఖాతాలో జమ కాకపోతే ఏం చేయాలి, ఈ పూర్తిగా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేసేలోపు ఇంకా ఎంత సమయం అనేది పట్టచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నుల ఖాతాల్లో ఏదైతే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలుపుకొని ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మనకు అరాకొర rythubarosa డబ్బులే జమ చేయడం అయితే జరిగింది. అంటే కొంతమంది రైతన్నుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది పంపిణీ చేసినట్టుగా మనకి ఇక్కడ రైతన్నలు చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఏమో న్యూస్ పేపర్లలో ఇప్పటివరకు అన్ని జిల్లాలలో మనకి ఉన్న 5 ఎకరాల వరకు rythubarosa డబ్బులు 100% పంపిణీ చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంకా మొత్తంగా rythubarosa డబ్బులు ఎటువంటి వారికి జమ అయినాయి, ఎన్ని లక్షల మందికి జమ అయినాయి, ఈరోజు రేపు కూడా ఎన్ని జిల్లాల వరకు ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు, మొత్తంగా rythubarosa డబ్బులు అందరికీ క్రెడిట్ జమ చేసేసరికి ఎంత సమయం పట్టొచ్చు, ముఖ్యంగా ఈరోజు రేపు జమ చేస్తున్న rythubarosa డబ్బులు లిస్ట్ అనేది ఏంటి, ఏ జిల్లాలో లిస్ట్ అనేది ఉన్నాయో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది తెలియజేస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి. సో ఇక మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa నిధులు అనేది ఇప్పటి వరకు మనకి 50% పంపిణీ చేయడం పూర్తయిందని మన రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. అలాగే సర్వే నంబర్లు, rythubarosa సర్వే నంబర్లు ఏదైతే రైతన్నల సర్వే నంబర్లు కూడా చాలామంది కట్ చేయడం అయితే జరిగింది, బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో అటువంటి వారికి rythubarosa డబ్బులు అనేది ఖాతాలో జమ కావు.
సో ఆ సర్వే నెంబర్లను మళ్ళీ అన్లాక్ చేసిన తర్వాత మీకు rythubarosa డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. ఇప్పటి వరకు ఖాతాలో జమ కాని వారికి మనకి rythubarosa నిధులు అనేది మార్చి 31 లోపు సమయం అనేది పెట్టడం అయితే జరిగింది. ఇప్పటి వరకు అర్ధ ఎకరం, ఎకరం, ఎకరంన్నర, 2 ఎకరాలు, 2 ఎకరాలన్నర, 3 ఎకరం, 3 ఎకరాలన్నర మాత్రమే rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వారికి కూడా rythubarosa నిధులు అనేది క్రెడిట్ కాకపోతే మనకి రానున్న 24 గంటలలో రేపు ఈరోజు ఈ rythubarosa డబ్బులు మొత్తం 18,000 రూపాయలు అనేది 3 ఎకరాల వరకు మనకి ఒక సీజన్కి సంబంధించిన 18 ఎకరాలు, మనకి ఏదైతే ఒక సీజన్కి సంబంధించిన 3 ఎకరాలు ఎవరైతే రైతన్నులు ఉన్నారో వాళ్ళకి 18,000 రూపాయలు అనేది మీ ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా అన్ని జిల్లాలలో అన్ని రైతన్నుల ఖాతాల్లో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేసేలోపు మనకి సమయం అనేది పట్టచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మూడవ విడత మొత్తం ఏదైతే 6,000 రూపాయలు కూడా మనకి రాష్ట్ర వ్యాప్తంగా జమ చేయబోతున్నారు. సో ఈ తేదీ ఈ నెల 22వ తారీఖు లోపు మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రం ఫిబ్రవరి 22 లోపు ఈ మనకైతే ఈ డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుంది. సో ఫిబ్రవరి 22 తర్వాత కూడా మీరైతే ఉన్నట్టయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఖచ్చితంగా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. తప్పకుండా మీకు పిఎం కిసాన్ డబ్బులు కూడా మూడో విడత డబ్బులు 6,000 రూపాయలు కూడా మీ ఖాతాలో జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.